హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి మనకి 45,000 వరకు రెంట్ వచ్చేటువంటి G+2 with pent house తోటి మనకి ఎక్సలెంట్ ఏరియాలో మనకి మెయిన్ రోడ్డు, మనకి మన హౌస్ మొత్తం పైకి వెళ్తే మనకి మెయిన్ రోడ్ జస్ట్ పార్క్ అవతలనే మనకి హౌస్ అయితే ఉంటుందన్నమాట. మనకి మెయిన్ రోడ్ ఆల్మోస్ట్ మనకి కనిపిస్తూనే ఉంటుంది మన ఇంటి దగ్గర నుండి. సో ఇంత మంచి లొకేషన్ లో మనకి ఈ హౌస్ అనేది మనకి G+2 with pent house తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ మొత్తం వచ్చేసరికి 120 స్క్వేర్ యార్డ్స్ లో ఉంటుంది. ఈ హౌస్ గురించి పూర్తిగా అన్ని వివరాలు ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక మరొక విషయం అండి, ఇది కంప్లీట్లీ ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీకు ఈ హౌస్ యొక్క ఓనర్ నెంబర్ అనేది పైన డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే మీకు ఎవ్రీథింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు డైరెక్ట్ ఎవరికి అలాంటి కమిషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదండి, గుర్తుపెట్టుకోండి. ఇది మీకు డైరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్తో సహా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చి తీసుకోవచ్చు. ఇది ఈ హౌస్కి అప్ టు మనకి 90% వరకు కూడా బ్యాంక్ లోన్ ఉందన్నమాట. ఇక లేట్ చేయకుండా ముందు మనం హౌస్ మనకి ఫ్లోర్స్ అన్ని ఎలా ప్లానింగ్ చేశారు ఏంటి అనేది పూర్తిగా మనం చూసేసి తర్వాత ఈ హౌస్ గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
Audio Jungle.
ఇక ప్లానింగ్ చూసేటువంటి ముందుగా మీకు ఒక విషయం చెప్తున్నానండి. మనకి ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ వర్క్ తోటి కంప్లీట్ చేసేసి మనకి పైన 2 ఫ్లోర్లు మనకి ప్రజెంట్ ఉన్నది ఉన్నట్టుగా ఇచ్చి మనకి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ వరకే కంప్లీట్ చేసి ఇవ్వాలనుకుంటే మనకి కేవలం మనకు వచ్చేసరికి 99 లక్షలు మాత్రమే చెప్తున్నారు. మనకి ప్రెసెంట్ ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మనకి గ్రౌండ్ ఫ్లోర్ వరకే క్లియర్ చేసి ఇస్తే మనకి ప్రైస్ వచ్చేసరికి 99 lakhs అనేది చెప్తున్నారు. మీకు రెంటల్ ఇన్కమ్ కూడా కావాలి, మనకి ప్రెసెంట్ కొంచెం అమౌంట్ ఎక్కువైనా పర్వాలేదు, రెంటల్ ఇన్కమ్ కూడా మనకి అప్ టు 40-45 thousand వరకు వస్తుంది కాబట్టి దానికి కూడా ప్లాన్ చేసుకుంటే మీకు ఈఎంఐకి కూడా ఆల్మోస్ట్ హెల్ప్ అయిపోతుంది అనమాట. సో అట్లా ప్లాన్ చేసుకుంటే మనకి మొత్తం కంప్లీట్ చేసిస్తే 1,20,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది మీ ఆప్షన్ అండి, మీకు ఎలా కావాలంటే అలా చేసిస్తారు. అదే మనకి ఇప్పుడు ప్రెసెంట్ మీరు త్వరగా గనక ఈ హౌస్ చూసి మీకు నచ్చింది అనుకోండి, త్వరగా కనుక బుక్ చేసుకుంటే లోపల ఇంటీరియర్ డిజైనింగ్ అయినా కానీ, లేకపోతే మనకు ఉన్నటువంటి పెయింట్ లోపల ఇన్నర్ వేసేటువంటి పెయింట్స్ అయినా కానీ మీకు నచ్చిన విధంగా మంచి కలర్స్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం ముందు మొత్తం ఈ ఫ్లోర్స్ అన్ని ఎలా ప్లానింగ్ చేస్తున్నాయి అనేది చూసేద్దాం, పదండి. సో ఇప్పుడు మనం ప్రెసెంట్ వచ్చేసరికి పార్కింగ్ స్పేస్ లో ఉన్నాము. ఈజీగా 4 to 5 bikes అనేది ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇక దీంట్లో కనుక చూసుకున్నట్లయితే మనకి హౌస్ కి drainage connection, water connection, current connection, all facilities అయితే కంప్లీట్ ఉన్నాయి. మనకి బోర్ కూడా వేయడం జరిగింది హౌస్ కి సపరేట్ గా. అలాగే మనకి వాటర్ ట్యాంక్ కనుక చూసుకున్నట్లయితే అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి వాటర్ సంప్ కూడా మనకి డిజైన్ చేయడం జరిగింది. ఇక చూస్తున్నారు అండి, మనకి స్పేస్ ఏదైతే ఉందో మన గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాము. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి 2 BHK అయితే డిజైన్ చేశారు.
ఇది వచ్చేసరికి హాల్ స్పేస్ అన్నమాట. ఈ హాల్ స్పేస్ లో మనకి ఇది వచ్చేసరికి 2 బెడ్రూమ్స్ గా కూడా డిజైన్ చేశారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. ప్రెసెంట్ అయితే మొత్తం మనకి టైల్స్ అనేది వేస్తున్నారు, గ్రౌండ్ మార్బుల్ అనేది డిజైన్ చేస్తున్నారు. చూడండి, మనకి దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఈ స్పేస్ వచ్చేసరికి మనకి మొత్తము కిచెన్ ప్లాట్ఫామ్. మనకి చూడండి, మంచి స్పేషియస్ గానే కిచెన్ కూడా డిజైన్ చేశారు. మనకి మంచి డైమెన్షన్స్ తోటి మనకి 120 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ అన్నమాట ఇది. చూడండి, మనకి ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న వాష్ ఏరియాను కూడా మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారుగా. ఇక మనకి ఇది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక ఈ హాల్ స్పేస్ లో మనకి ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్ లో ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ డోర్ ముందు మనకి ఇక లోపల కనుక చూసుకున్నట్లయితే మనకి మొత్తం యూపీవీసీ విండోస్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మనకు టోటల్ గా. ఇక ఇది వచ్చేసరికి మొత్తం ఇక్కడ అయితే మనకి ఇంకా ప్రెసెంట్ లేదండి వర్క్ అయితే. మనకి టైల్స్ ఇవన్నీ ఉన్నాయి, మొత్తం ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఫస్ట్ సింగిల్ కోట్ ప్రీమియం అయితే చేస్తున్నారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి ఇక్కడ వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి కిచెన్ రూమ్ అనేది సెటప్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కింగ్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసుకుందాం. ఇది వచ్చేసరికి మొత్తం హాల్ స్పేస్ అయితే ఉందన్నమాట. దీంట్లో వచ్చేసరికి ప్రెసెంట్ సామాన్ కూడా క్లోజ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. చూసారుగా first floor planning same as usual గా మనకి సెకండ్ ఫ్లోర్ లో కూడా ఉంటుంది. పైకి వెళ్ళి సెకండ్ ఫ్లోర్ కూడా చూసేద్దాం. చూస్తున్నారు అండి, మనం ఇది వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి మెయిన్ ఎంట్రన్స్ ముందు అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసరికి చూడండి, దీంట్లో కూడా మనకి ప్లానింగ్ ఏంటంటే ఇది కూడా మనకి టూ బెడ్రూమ్స్ కదా అయితే డిజైన్ చేశారు. సేమ్ యాజ్ యూజువల్ కింద ఎలా డిజైన్ చేశారో. ప్రెసెంట్ ఇది మొత్తం హాలు, టీవీ సెక్షను, ఇది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మొత్తం కిచెన్ సెక్షన్ అనమాట. చూడండి, ఎల్ షేప్ ప్లాట్ఫామ్ తోటి ఒక ముగ్గురు నలుగురు అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. యాజ్ యూజువల్ గా ఇక్కడ వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ నుంచి చూసుకుంటే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్ గా ఉంది. అలాగే మనకు వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా డిజైన్ చేస్తున్నారు. దీంట్లో వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉందన్నమాట. చూడండి, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కూడా మంచి స్పేషియస్ గానే ఉంది, మంచిగానే ఉంది. ప్లానింగ్ అయితే మంచిగా మొత్తము ground floor 2 BHK, first floor 2 BHK, second floor 2 BHK, everything అన్ని 2 BHK తోటి మనకి మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా మనకైతే ప్లాన్ చేశారు. ఇక మనం పైనకి వెళ్ళేసి పెంట్ హౌస్ ఉన్నటువంటి పెంట్ హౌస్ కూడా చూసేద్దాం పదండి. సో ఇప్పుడు మనం అయితే పెంట్ హౌస్ దగ్గర ఉన్నాము. చూడండి, ఇది మొత్తం స్పేస్ ఎంత మంచి స్పేషియస్ గా ఉందో. మనకి వచ్చేసరికి బయట సైడ్ వచ్చేసరికి ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం లోపల కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ గా డిజైన్ చేశారు. ఒక హాలు బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చిన్న కిచెన్ ప్లాట్ఫామ్ లో కూడా డిజైన్ చేస్తారు. ఇది వచ్చేసరికి టీవీ యూనిట్. ఇక మనం లోపల కనుక చూసుకున్నట్లయితే చూడండి, కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి చూడండి, ఒక 4 to 5 members family కూడా యూజ్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. ఇక దీంట్లో చూసారుగా అండి, ప్లానింగ్ అయితే బాగుంది. మనకి ground floor 2 BHK, first floor 2 BHK, second floor 2 BHK, అలాగే మనకి టాప్ లో ఉన్నటువంటి పెంట్ హౌస్ వచ్చేసరికి 1 BHK అయితే డిజైన్ చేశారు. మరి ఇక ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి, నియర్ బై లొకేషన్స్ గురించి క్లియర్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఈ మనకి నార్త్ సైడ్ గల్లీ కనుక లోపలికి వెళ్తే మనకు వచ్చేసరికి చూడండి, అక్కడ ఒక చిన్న కామన్ వాష్ ఏరియా అనమాట. బయట వాళ్ళు అవుట్ సైడర్స్ ఎవరైనా వస్తే యూజ్ చేసుకోవడానికి ఒక వాష్ ఏరియాని కూడా ప్లాన్ చేశారు. సో గైస్ చూసారు కాండి, ఈ హౌస్ మొత్తం చాలా అంటే చాలా వెల్ ప్లానింగ్ తోటి మనకి G+2 with pent house తోటి మనకి 3 డబుల్ బెడ్రూమ్స్ 1 సింగిల్ బెడ్రూమ్ తోటి అయితే మనకి ఈ హౌస్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మొత్తం 120 గజాలలో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి హౌస్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఉంటుంది అనమాట. ఈ హౌస్ ముందు వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకి నియర్ బై మొత్తం హౌసెస్ కన్స్ట్రక్షన్స్ మనకి చాలా నియర్ బై. మనకి ఈ హౌస్ మీద నుండి కనుక చూస్తే మనకి సాగర్ హైవే ఏదైతే ఉందో మనకి ఎగ్జాక్ట్ గా కనిపిస్తూనే ఉంటుంది. ఈ హౌసెస్ కి హైవేకి మధ్యలో కేవలం మనకి పార్క్ మాత్రమే ఉంటుంది అనమాట. తర్వాత మనకి ఇటు కాలనీ లోపల నుంచి మనకి వే కనుక చూసుకున్నట్లయితే ఈ హౌస్ కి హైవే నుండి కేవలం జస్ట్ మనకి 900 మీటర్స్ దూరంలోనే ఈ హౌస్ అనేది ఉంటుంది. ఈ హౌస్ ఎగ్జాక్ట్ గా ఉన్న లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే గుర్రంగూడలో మనకి టీచర్స్ కాలనీకి అతి దగ్గరలో మనకి ఈ హౌస్ అయితే ఉంటుంది అనమాట. ఇక ఈ హౌస్ నుండి మనకి BN రెడ్డి సిగ్నల్ వచ్చేసరికి 3.5 to 4 kilometers distance లోనే ఉంటుంది. అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఏదైతే ఉందో మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి కేవలం 7 కిలోమీటర్స్ దూరంలోనే మనకి హౌస్ నుండి అయితే రీచ్ అయిపోవచ్చు. జస్ట్ 10 మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు అనమాట. సో గైస్ చూసారు కాండి, ఈ హౌస్ కి మనకి అవుటర్ రింగ్ రోడ్డు కనెక్టివిటీ కనుక చూసుకున్నట్లయితే కేవలం ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే బొంగళూరు జంక్షన్ ఎగ్జిట్ నెంబర్ 12 అయితే వస్తుంది. దానికి నియర్ బై వచ్చేసరికి మనకి Adibatla TCS company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company, Kaynes, అలాగే యాన్కాన్ లాజిస్టిక్ పార్క్, ఇలాగా IT కంపెనీకి నాన్ పొల్యూటెడ్ కంపెనీస్ చాలా అనేది డెవలప్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ కూడా చాలా అనేది జనరేట్ అవుతుంది. సో అందుపరంగా మనకి ఇక్కడ రెంటల్ ఇన్కమ్ కూడా మంచిగా ఫ్యూచర్ లో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో మరొకసారి చెప్తున్నాను, ఈ ప్రైస్ విషయం కనుక చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మొత్తం కంప్లీట్ చేసి పైన ఉన్నటువంటి ఫ్లోర్స్ ప్రెసెంట్ ఎలా ఉందో అలాగా మీకు ప్రొవైడ్ చేసినట్లయితే 99 లక్షలు అనేది చెప్తున్నారు. లేదు మనకి మొత్తం బిల్డింగ్ అంతా కంప్లీట్ చేసి ఇవ్వాలంటే అన్ని ఫ్లోర్లతోటి ఎవ్రీథింగ్ అంతా కంప్లీట్ చేసి ఇవ్వాలంటే మనకి 1,20,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే ఈ హౌస్ కి అప్ టు 90% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట. ఇక ఆలస్యం ఎందుకంటే ఇంత మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ మంచి ఏరియాలో చాలా అంటే చాలా పీస్ఫుల్ ప్రదేశంలో చుట్టుపక్కల ఆహ్లాదమైన వాతావరణంతో మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్స్ ఏరియాలో మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మంచి ప్లానింగ్ తోటి రెంటల్ విధంగా మంచి గెయిన్ చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే మనకి మంచి బిల్డర్ అనేది హౌస్ తీసుకొచ్చేసారు. సో ఇక లేట్ ఎందుకంటే తప్పకుండా ఈ వీడియోలో ఉన్నటువంటి పైన కనిపిస్తున్నటువంటి బిల్డర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. వెంటనే హౌస్ విజిట్ చేయండి. నచ్చితే మీరు వారితో అయితే మాట్లాడుకోవచ్చు. ఇక ఇదే విధంగా మా ఛానల్ ద్వారా మీరు ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషనల్ నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేస్తాము. అదే ఫస్ట్ మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.